స్థానిక కోరుకొండ రోడ్ శ్రీ దుర్గా సెంటర్‌లో వేంచేసియున్న శ్రీ కనకదుర్గ సాయి మందిర్‌లో నలభై ఏడవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఆలయం వద్ద బుధవారం మూడో రోజు ఉచిత అన్నదానం నిర్వహించారు. జనసేన పార్టీ కార్పొరేషన్ అధ్యక్షుడు Y Srinu, Sri Venkateswara finance managing director Ravipati Madana Gopalaswamy, Jampeta దేవస్థానం చైర్మన్ దాసరి గురునాథం, జ్యోతుల లక్ష్మీదేవి తదితరులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద జరుగుతున్న అన్నదాన కార్యక్రమం వద్దకు విచ్చేసి భక్తులకు ఆహార పదార్థాలు వడ్డించారు. కార్యక్రమంలో ఉత్సవ కమిటీ ప్రతినిధులు దద్దుపూడి శ్రీనివాస్, కంటిపూడి శ్రీనివాస్, జొన్నాడ వెంకట సుబ్బారావు, కట్టిపూడి లక్ష్మణరావు, భీమవరపు వెంకటేశ్వరరావు, కాలేపు రవి, జొన్నాడ లక్ష్మీ నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
యజమానస్య గోత్రః నామధేయస్య ఆదిలక్ష్మీ నామధేయస్య శ్రీనివాసరావు నామధేయస్య సత్యవాణి నామధేయస్య అస్య యజమానస్య గోత్రః నామధేయస్య నామధేయస్య ఆదిశ్యాపవర్ధం శ్రీ
భక్తులకు మనవి. ఈ కార్యక్రమానికి ఈరోజు జనసేన నాయకులు why Srinivas గారు, దాసరి గురునాథ్ గారు ఇచ్చేస్తున్నారు. వారికి సాదరంగా కమిటీ ఆహ్వానం పలుకుతుంది. భక్తులకు మనవి. కోరుకున్న రోడ్లో వేసి వివరించగలరు. ఈ అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇచ్చే దాతలు ఆలయం నుండి పూజారి గారిని సంప్రదించి మీరిచ్చు నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం జరుపుకుంటాము. కావున భక్తులందరూ ఇచ్చేసి అమ్మవారి తీర్థప్రసాదాన్ని స్వీకరించగలరు. దయచేసి.